Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే కొంతమందికైనా రీచ్ అవుతుందండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా కొంతమందికి షేర్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో నాకు సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. ఇంకా ఈరోజు మార్నింగే అయితే లేచాను. లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా రెన్సి పాప అయితే కొంచెం లేట్గానే లేస్తుంది. అంటే నేను లేచిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత లేసేస్తుంది. ఇంకా ఆ లోపు అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. బయట అయితే వర్షం పడుతుందండి. మామూలుగా నైట్ నుంచే స్టార్ట్ అయింది అనుకుంటా. ఇంకా మొత్తం వాటర్ ఉంది. నేనైతే క్లీన్ చేయలేదు. ఫస్ట్ వంట చేసేసి రెంచి పాపను స్కూల్కి పంపించిన తర్వాత క్లీన్ చేద్దామని ఈ రోజు అయితే డైరెక్ట్ వంటనే స్టార్ట్ చేశాను. ఇంకా రెంచి పాప లేచి వచ్చేసింది. ఫస్ట్ రాగానే గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్తుంది. ఇంకా తనతోటి కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేయాలి, అంత టైం ఉండదు. రెంచి పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి నేనైతే ఫాస్ట్గా వర్క్ అయితే చేసుకుంటాను. మార్నింగే టిఫిన్, బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసేసరికి కొంచెం ఓపిక ఉండదండి. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేసేస్తున్నానండి సింపుల్గా. ఇంకా లంచ్లో వచ్చేసి దొండకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులైతే అయిపోయింది. ఇంకా రెన్సి పాప ఇక్కడ దిగమంటే దిగట్లేదు, ఎత్తుకోమని ఒకటే మారం చేస్తుంది. ఇంకా తప్పదు, ఇంకా పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ వంట చేయాలి. ఇంకా ప్రజెంట్ ఎన్ని మంత్స్ అక్క అని చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే థర్డ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు 7th month running కాబట్టి కొంచెం ఓపిక ఉండడం లేదు. మొన్నటి వరకు అయితే కొంచెం పని అయితే ఈజీగా చేసుకోగలిగేదాన్ని. ఇప్పుడు లేచినా కూర్చున్నా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అయితే నేను షార్ట్ వీడియోస్లో నేను కూర్చోవడం పెడితే చాలామంది కింద కూర్చోద్దక్క అని చెప్పారు. అవునండి, అప్పుడు వరకు అయితే నాకు ఈజీగానే అనిపించింది. ఇప్పుడు 7th month start అయింది కదా, కొంచెం ఇబ్బందే అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు తప్పదు. ఇంకా నేనే కొంచెం జాగ్రత్తగా కూర్చోవడం లేవడం అయితే చేస్తున్నాను. ఇక్కడ రెన్సి పాప ఒకటే అల్లరి, ఎత్తుకోమని. చాలా మంది అడిగే క్వశ్చన్కి ఈరోజు ఈ వీడియోలో అయితే సమాధానం ఇద్దాం అనుకుంటున్నాను. సో చాలా మందికి డౌట్ ఉంది కదా, అక్క మీ ఫస్ట్ డెలివరీ నార్మలా సి సెక్షనా అని. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎంత స్ట్రగుల్ పడ్డానో, ఎంత మందితో మాటలు పడ్డానో. సో ఎవరిని నమ్మకూడదండి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో చెప్పేస్తాను. ఇంకా 7th month పడిపోయిందంటే అస్సలు ఓపిక ఉండదండి. అలా అని మన రెస్ట్ మోడ్లోకి అయితే వెళ్ళిపోకూడదు. ఈవెన్ నా ఫస్ట్ డెలివరీ అప్పుడు నేను రేపు డెలివరీకి వెళ్తున్నానన్నా కూడా ముందు రోజు అయితే వర్కే చేశాను. యాక్చువల్గా నేను సి సెక్షన్ కని వెళ్ళాను. నేను బయటికి వెళ్ళి వచ్చానో లేదో చైరెక్కి పైకి కూర్చుంది పిల్లలతో ఇల్లుల్లి.
కూర్చొని నాటకాలు నాటకాలు వేస్తున్నావా? దిగవా? ఆ?
కింది దిగు. స్కూల్కి పోతావా? బి అవుతుందా? హాట్ వాటర్ పెట్టినా? హాట్ వాటర్ వద్దా? వద్దా? అక్కడ గ్యాస్ ఉంది, గ్యాస్ పట్టుకుంటే ఎట్లా? కింద పడితే ఎట్లా? చైర్ తెచ్చుకొని ఎక్కడం నేర్చుకుంది బాగా. రెన్సికి దెబ్బలు పడ్డా కూడా బుద్ధి రాదానే? నీకు ఐస్కి ఏమైంది ఇక్కడ? అయ్యయ్యో, అంత మస్కిటో కుట్టిందా? లెగ్గుకి ఏమైంది? ఏమైతుంది? బి అవుతుందా? స్కూల్కి పోవా రెన్సీ? స్కూల్కి పోవా? ఆడుకుంటావా ఇంట్లో? ఆడుకుంటావా? మాట్లాడు. ఇంట్లో ఉంటావా? ఇంట్లో ఉండి ఆడుకుంటావా? స్కూల్కి పోవా? మీ ఫ్రెండ్స్తో పోవా? మీ ఫ్రెండ్స్ దగ్గరకు పోవా? లేరా నీకు ఫ్రెండ్స్ స్కూల్లో? ఉన్నారా లేరా? లేరా? ఒక్కరు కూడా లేరా? దోశ చేయట్లే నువ్వు? ఇట్లా దోశ అని అనట్లే? అనట్లే? కచ్చియా? అందరు కచ్చినా? అయ్యో, బాయ్ చెప్పు, ఉమ్మ పెట్టు, flying kiss, flying kiss hand తోటి పెట్టవా? సరే మరి బాయ్. నీకు ఏబీసీలు వచ్చానే? రావానే?
మనకు స్కానింగ్ రిపోర్ట్లో ఒక డేట్ అయితే మెన్షన్ చేస్తారండి.
బ్యాడ్ గర్ల్ కదా నువ్వు.
ఆ డేట్కి బిఫోర్ రోజు అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఫస్ట్ అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ అయితే తీపిచ్చుకున్నాను. అప్పుడు వాళ్ళైతే ఉమ్ము నీరు తాగేశారు, రేపైతే సి సెక్షన్కి వచ్చేయండి అని పిలిచారు. ఇంకా నాకు నమ్మకం లేక మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళినప్పుడు సరే ఇంకా డేట్ అయితే దాటిపోతుంది, ఇంకా 2-3 డేస్ మీరు ఉంటా అంటే పర్లేదు అని అడిగారు వాళ్ళు. సో అప్పటికి భయం వేస్తుంది అన్నట్టు, మనకి ఫస్ట్ డెలివరీ కాబట్టి కొంచెం భయమే ఉంటుంది. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను. కానీ కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే లేదు, ఎందుకంటే నేను నార్మల్ డెలివరీ కావాలని చాలా కష్టపడ్డాను, ఎన్నెన్నో ప్రయత్నాలు అయితే చేశాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అమ్మ అప్పుడే పొలం దగ్గర నుంచి వచ్చేసింది. ఇంకా రేపు సి సెక్షన్ ఉందమ్మా అంటే ఇంకా లగేజ్ అంతా సర్దుకున్నాము. అమ్మ కూడా చాలా ఫీల్ అయింది అన్నట్టు, ఎందుకంటే నేను దగ్గరుండి అమ్మ నన్ను చూసింది కదా, నేను ఎన్ని ప్రయత్నాలు చేశానో. మార్నింగ్ కంపల్సరీ నేను ఎక్సర్సైజ్ చేసేదాన్ని, నేనేమేం తీసుకున్నాను ఏంటిదనేది కూడా ఇప్పటి నుంచి అయితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటానండి. యాక్చువల్గా రెన్సి పాప డేట్ వచ్చేసి నవంబర్ 6th రోజు ఇచ్చారు. నేను బిఫోర్ 5th రోజు అయితే హాస్పిటల్కి ఆల్రెడీ వెళ్ళి వచ్చానని చెప్పాను కదా. సో ఆ రోజు ఏంటిదంటే సి సెక్షన్కి వస్తే రామ్మ, లేదంటే ఒక 3-4 డేస్ చూడొచ్చు, బేబీ కండిషన్ అయితే పర్లేదు బాగుంది అని డాక్టర్లు కూడా చెప్పారు. ఇంకా అదే రోజు నేను ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చెకప్ చేయించుకున్నానని చెప్పాను కదా. సో ఆ రోజు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఉమ్ము నీరు తాగేసింది, కొంచెం సివియర్గా ఉంది, రేపైతే సి సెక్షన్కి వచ్చేసేయి అని చెప్పారు. సో నాకు అసలు నమ్మకం లేకనే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను కదా. ఇంకా డాక్టర్ దగ్గరికి అక్కడ కన్సల్ట్ అయినాక ఇంకా క్లియర్గా అయితే అడిగాను అన్నట్టు, బేబీ కండిషన్ బాగుందా అని. సో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటిదంటే బేబీ కండిషన్ చాలా బాగుంది, ఓకే ఒక 2-3 డేస్ అయితే చూడొచ్చు అని చెప్పారు. లేదు సి సెక్షన్కి వెళ్ళిపోతానంటే వచ్చేయమ్మా అని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చి అమ్మకైతే ఇలా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను, డాక్టర్లు ఇలా అన్నారమ్మా అని. సో అమ్మ భయపడిపోయింది. ఇంకా పెద్దమ్మ పిన్ని వాళ్ళకి చెప్తే కూడా అందరూ సి సెక్షన్కి వెళ్ళిపోండి, మన దాంట్లో ఎవ్వరికి నార్మల్ డెలివరీ కాలేదు కదా ఇప్పట్లో ఈ జనరేషన్ పిల్లలకి అని చెప్పారన్నట్టు. ఇంకా అమ్మ కొంచెం భయపడి ఇంకా సి సెక్షన్కి రెడీ అయిపోదామని చెప్పింది. ఇంకా ఆ రోజు అయితే మేము రెడీ అయిపోయామన్నట్టు. నైట్ అంతా లగేజ్ సదురుకోవడం అలా జరిగిపోయింది. కానీ నాకు మిడ్ నైట్ అయితే పెయిన్ స్టార్ట్ అయ్యింది అన్నట్టు. కానీ అది పెయిన్స్ అని నాకు అర్థం కాలేదు. ఇంకా వంట అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇక్కడ రెంచి పాపకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తానంటే లేదు మమ్మీ నేనే తింటానని తీసుకుంది. చూడండి ఎట్లా చేస్తుందో, అస్సలు తినదు, లాస్ట్కి నేనే తినిపించాల్సి వస్తుంది.
కదా.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళనంటుంది.
అప్పదా అక్కడ ఉంది సిరప్, పద వేస్తపా.
ఈ మధ్య కొంచెం గారాబం ఎక్కువైపోయింది లేండి.
బాయ్.
అంటే స్కూల్ దగ్గర దాకా వెళ్ళినప్పుడు అలా చేస్తుంది, ఇంకా లోపల వెళ్ళిపోయి అయితే హ్యాపీగా ఉంటుంది. ఇంకా తనే హ్యాపీగా వెళ్ళిపోతుంది, కానీ అదేం మంకో తెలియదు. థర్డ్ ట్రైమిస్టర్లో పొత్తి కడుపు దగ్గర పెయిన్ రావడం అనేది సహజం అండి ఎవరికైనా సరే. ఇంకా అలా నేనేంటిదంటే 9th మంత్లో ఎవ్రీడే బాగా పెయిన్ వచ్చేది. సో ఆ పెయినే అనుకొని నేను లైట్ తీసుకున్నాను అన్నట్టు. ఆ రోజు మిడ్ నైట్ నాకు పెయిన్ వస్తుంటే కొంచెం మమ్మీకి కూడా చెప్పలేకపోయాను. పెయిన్ వస్తుందని చెప్పాను, కానీ ఎవ్రీడే వస్తుంది కదా అదే విధంగా వస్తుందేమోలే అనుకున్నాను. ఇంకా మార్నింగ్ కూడా బాగానే లేసేసాను, లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ కూడా అయిపోయాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం అన్నట్టు. ఇంకా ఆటో వాళ్ళను ఫోన్ చేసి పిలిపించుకున్నాము, ఆటో వాళ్ళు కూడా వచ్చేసారు అన్నట్టు. ఇంకా అప్పుడే ఆశా వర్కర్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి బాగుంటుంది అని చెప్పింది అన్నట్టు. ఇంకా అప్పటికి నాకు పెయిన్స్ ఎక్కువ అవ్వడంతో నేనైతే తనకి పెయిన్స్ వస్తున్నాయని చెప్పాను. ఇంకా ఇమీడియట్గా తను అంబులెన్స్కి అయితే ఫోన్ చేసేసింది. ఇంకా అంబులెన్స్ విత్ ఇన్ 15 మినిట్స్లో అయితే మా ఊరికైతే వచ్చేసిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే అంబులెన్స్ తీసుకొని పోయింది. ఆ రోజైతే చాలా ఘోరం అని చెప్పొచ్చు. నేను అమ్మ తప్ప అంబులెన్స్లో ఎవ్వరు లేరు. ఇంకా ఎలాగో అయితే హాస్పిటల్కి అయితే చేరుకున్నాము. ఎందుకంటే నా పక్కన అమ్మ ఉన్నా కొంచెం టెన్షన్ పడిపోతుంది కదా, అమ్మకు కూడా కొంచెం ధైర్యం ఉండడానికి ఎవరైనా ఒకళ్ళు ఉండాలి అని అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, కొన్ని సిచ్యువేషన్ను భరించక తప్పదు అనిపించింది ఆ టైంలో అయితే. ఇంకా కొన్నిసార్లు మనకి రిలేటివ్స్ ఉన్నా లేనట్టే అని చెప్పొచ్చు. నేనైతే అలానే ఫీల్ అవుతా. ఎవ్వరు మనకి తోడుగా అయితే ఉండరండి, మనకు మనమే తోడు.
ఎవ్వరి మీద ఎక్కువ ఆశలు అయితే పెట్టుకోకూడదు అనిపించింది. ఫైనల్గా మేమైతే హాస్పిటల్ చేరుకున్నాము. చేరుకున్న వెంటనే హాస్పిటల్లో డాక్టర్లు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారన్నట్టు. ఇంకా అక్కడికి వెళ్ళినాక కొంచెం ప్రాసెస్ కూడా ఉంటుంది కదా, ఇంకా అవన్నీ ప్రాసెస్ నేనే చేసుకున్నాను. అమ్మకి ఎక్కడికి వెళ్ళాలి ఏంటిది అనేది అంత తెలియదు. డాడీ అన్నీ చూసుకుంటారు, కానీ బాయ్స్కి లోపల అలో లేదన్నట్టు. ఎవరైనా సరే గర్ల్సే చేసుకోవాలి. అమ్మకంత ఐడియా లేదు కాబట్టి ప్రతి చోట నేనే దగ్గరుండి ఫామ్ ఫిలప్ చేసి రిసెప్షన్లో ఇస్తే వాళ్ళు మళ్ళీ డాక్టర్ దగ్గర సైన్ అని అక్కడ ఇక్కడ పంపిస్తారు. అవన్నీ సైన్ చేయించుకొని ఫైనల్గా అయితే అడ్మిట్ అయినట్టు ఒక కార్డ్ అయితే ఇస్తారు. ఇంకా అడ్మిట్ చేసుకున్న తర్వాత వాళ్ళు లోపలికి అయితే తీసుకెళ్ళిపోతారండి. ఇంకా ఎవరిని ఎంటర్ అయితే చేయరు. ఇంకా అమ్మ వాళ్ళని అయితే లోపల ఎంటర్ చేయలేదండి, ఓన్లీ ప్రెగ్నెన్సీ లేడీని మాత్రమే తీసుకెళ్లారు. అక్కడ లోపల కూడా చాలా మంది పెయిన్స్ తోటి ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారన్నట్టు. లోపలికి వెళ్ళిన తర్వాత పెయిన్స్ విపరీతంగా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక మదర్ని అలో చేస్తారన్నట్టు. అలా అమ్మనైతే అలో చేశారు లోపలికి. అంటే ప్రతి పేషెంట్ దగ్గర ఒక పర్సన్ అయితే అలో చేస్తారన్నట్టు. ఆ టైంలో వచ్చే పెయిన్స్ని మాటల్లో చెప్పలేమండి, దేవుడే కనిపించేస్తాడు. ఇంకా వద్దురా బాబు అనిపించేస్తుంది. అమ్మనైతే చాలా ఇబ్బంది పెట్టేశాను నేను ఆ రోజు. అమ్మకు కూడా విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చేసింది అన్నట్టు సడన్గా, అంటే భయపడిపోయింది అమ్మ కూడా. ఇంకా నేను అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశాననేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి, clarity గా. నేను ఎంతసేపు అక్కడ ఉన్నాను, ఏంటిది, ఫైనల్గా నాకు ఏం జరిగింది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇంకా ఇప్పుడు మనకి C section normal delivery అనేది చెప్పనే లేదు కదా, ఫైనల్గా అయితే నార్మల్ డెలివరీ అయితే అయిపోయింది. అలా మన రెన్సి పాప అయితే పుట్టింది. నవంబర్ 6th రోజు నైట్ 8:41 PMకి అయితే పుట్టిందండి. రెన్సి పాప పుట్టిన టైంకి చాలా మంచి గడియ అని చెప్పారు. సో అది కూడా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఫైనల్గా ఈరోజు పనులన్నీ నేను రివర్స్ చేస్తున్నానేంటి అనిపిస్తుంది కదా. ఇంకా వర్షం పడింది కదా, మార్నింగ్ అయితే డైరెక్ట్ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బయట క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఏం పెట్టుకోలేదండి, అందుకే బయట క్లీన్ కూడా చేసేసాను. ఇంట్లో ఊడ్చేసి నాప్ క్లీనర్ అయితే వేసేసాను. బుడ్డమ్మను స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత ఇవన్నీ పనులు చేసుకున్నాను అన్నట్టు. కొంచెం కష్టమైన పని ఏదైనా ఉందంటే ఈ బట్టలు పిండడమే అండి. కింద కూర్చొని పిండడానికి రావట్లేదు, ఏం చేస్తాం తప్పదు. ఇంకా థర్డ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఎక్సర్సైజ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. బిఫోర్ అయితే లైట్గా చేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం హార్డ్ వర్కే చేయాలి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే clarity ఇస్తాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశాననేది ఒక 20% అయితే ఇందులో చెప్పానండి ఆల్రెడీ. అంతేనండి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా లంచ్ తినేసి ఒక 1 అవర్ పడుకుంటానో లేదో మళ్ళీ రెన్సి పాపనైతే స్కూల్ నుంచి తీసుకురావాలి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank.